ఈ ఒక్కదానికి నేను దళితవాదాన్ని అంబేద్కర్ వాదాన్ని వాడుకుంటానా?
ఉమ్.
అంబేద్కర్ వాదం అంటే బాధ్యత నా భారత రాజ్యాంగం వర్ధిల్లాలంటే అందులో ఉన్న చట్టాలు ఇంప్లిమెంటేషన్ కావాలి. ఎక్కడుంది ఇప్పుడు వీడు మాట్లాడుతున్న పిచ్చి కారుకూతలకు ఏ రా ఏ ఆర్టికల్లో ఉంది?
ఉమ్.
అరే భారత రాజ్యాంగము భారతదేశ పౌరుడై ఉన్నప్పుడు ఏ ప్రాంతంలో నన్ను నివసించవచ్చు, ఏ ప్రాంతంలో ల్యాండ్ కొనవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అని స్పష్టంగా చెప్తుంది కదా.
అన్న ఫ- ఫై- ఒకటి ఒకటి ఏంది అంటే ఇప్పుడు దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కదన్న మీరు, మీ దాంట్లో శాంసన్ అనే పేరు ఉందా అన్న?
అన్న
అంటే పురాతన నుంచి సనాతనంగా చూస్తే శాంసన్ అనే పేరు మీ దళిత వర్గాల పెట్టి అది హిందూగా హిందువులలో ఉన్నదన్న పేరు అది?
అన్న మా దళితులు నరసింహ, రామయ్య, కృష్ణయ్య, వెంకయ్య, మల్లయ్య, పుల్లయ్య ఈ పేరు. కానీ ఒకవేళ శ్యామ అనే కూడా పెట్టుకున్నారు, ఈ శాంసన్ కూడా మాకు తెలియదు అన్న.
ఉమ్.
మా తాత ముత్తాతల పేర్లు కూడా మేము స్పర్శ ఈయన అన్న ఈయన ఫేస్బుక్ లో ఈయన శాంసన్ అని పెట్టుకున్న తర్వాత మా తాతలు రెండు మూడు తరాలు ఉంటారు కదా అన్న, అడిగినాము ఆ ఎవరన్నా శాంసన్ ఉన్నారా మనోళ్ళు అని అంటే ఎవరు ఎక్కడ కూడా లేదు చరిత్రలో.
ఉమ్. అవును. ఉమ్.
మరి కొత్త చరిత్ర లిఖిస్తున్నాడే.